మాకు ఉద్యోగ భద్రత కల్పించండి మద్యం షాపులో ఉద్యోగస్తులు కడప జిల్లా ప్రొద్దుటూరు మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరులోని మద్యం షాపులలో పనిచేస్తున్న సూపర్వైజర్లు సేల్స్ మెన్లు వాచ్మెన్లు శాంతియుత నిస్తున్న ర్యాలీని స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నుండి శివాలయం వరకు చేశారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు సేల్స్మెన్లు వాచ్మెన్లు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు ప్రభుత్వం ప్రకటించిన కొత్త మద్యం పాలసీతో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని కష్టతరమైన కరోనా కాలంలో కూడా ప్రభుత్వ నిబంధనలకు లోబడి తాము కరోనాను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహించామని అటువంటి మా పదహైదు వేల మందికి ఉద్యోగ భద్రత కల్పించాలని మమ్మల్ని అవుట్ సోర్సింగ్ ద్వారా వేరే శాఖల్లో నియమించాలని తమ కుటుంబాలు రోడ్డుపై పడకుండా చూడాలని

వీళ్ళందరూ ఏముండాలంటే వాళ్ళ దేవుచ్చిన భరోసా ఉండాలి అవుట్ సోర్సింగ్ గవర్నమెంట్ ద్వారా నంబర్ పుట్టాలి ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారేసరికి మద్యం షాపుల్ని ప్రవేశం చేస్తున్నాము అని ఒక ఉదాహరణ తీసుకొని సరే మద్యం పాలసీలు ఏం తీసుకున్నాడు సపోర్ట్ లేదు ఆ మద్యం సభ లేదు ఇప్పుడు మీరు కూడా డిమాండ్ ఏంటంటే మా ఉద్యోగాలకు భరోసా కల్పించండి సోర్సింగ్ ద్వారా తీసుకుని మా ఉద్యోగాలను వ్యవసాయం కేటాయించి మా ఉద్యోగాలకు మా జీవితాలకు భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా ప్రభుత్వం మారుతానే ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉండకూడదు అవసరం కూడా పర్వణ ఉద్యోగంలో సమానంగా వాళ్ళ హక్కులు ఉంటాయి వాళ్ళ హక్కులను కాపాడదనిపిస్తుంది మేము కూడా పనిచేస్తూ ఉన్నాం ప్రదర్శన కార్మి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యోగాల భద్రత అనేది ఒక హక్కుగా రావాల్సిన పరిస్థితి ఏమైతే ఉంది ఈ రోజు ప్రభుత్వం వస్తే ఒక పాలసీ ఒక ప్రభుత్వం పాలసీ రాకుండా ఇది ఒక శాశ్వత పాలసీ ఉండాలి నీకు మధ్య ఏమి నువ్వు బట్టే అవుతావు ప్రభుత్వం అవుతుందో ప్రభుత్వం అవసరం లేదు కనీసం మాకు ఉద్యోగపత్రులు కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు మేము గత ఐదు సంవత్సరాలుగా మధ్య షాపుల్లో సేల్స్ సూపర్వైజర్లు వాచ్మెన్ గా పనిచేస్తున్నాము గవర్నమెంట్ కు ఎంతో సహాయం మా సహాయ సహకారాలు అందించాము దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల వరకు కరోనా టైంలో కూడా మా ప్రాణాల సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఏ టైంకి చెప్తే ఆ టైం ఉదయం ఆరు కానీ ఎనిమిది కానీ మేము షాపులు తెరిచి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము దానికి సహాయ సహకారాలు అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మా వంతు మేము సహాయ సహకారాలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మేము నిలబెట్టాము వాళ్ళు చెప్పినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు మేము తప్పకుండా అన్నిటిని ఫాలో చేస్తూ అన్ని దానిలోకి మేము కట్టుబడి ఇప్పటి వరకు మా జాబులు ఉద్యోగం మార్పు పోతాయనే భయం లేకుండా గవర్నమెంట్ మారినా కూడా మా జాబులకు మేము ఎటువంటి హాని కలిగేలేదు ఆటంకం చేయలేదు ప్రభుత్వం మారినా మా పనులు మేము సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము ఇది ఎందుకు చేస్తున్నామంటే మాకంటూ ఒక లైఫ్ ఉంది మమ్మల్ని నమ్ముకొని మేము పదిహేను వేల మంది దీంట్లో ఉద్యోగం చేస్తున్నాము మా వెనక పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి మేము ఇప్పటికి గవర్నమెంట్ కొత్త మధ్య పాలసీ అని చెప్పింది పాలసీ ఏదైనటువంటిది మాకు గత ఇబ్బంది గురించి పాలసీ ఏదైనటువంటి పాలసీకి మేము వినియోగ పాలసీ కట్టుబడే ఉంటాము పాలసీకి ప్రతిరోదారులం కాదు మేము మేము చేసిన సేవలు ప్రభుత్వం గుర్తించి మాకంటూ ఒక ఉద్యోగ భ్రత కుటుంబాలను మమ్మల్ని ఆదుకుని మాకంటూ ఒక ఉద్యోగ భ్రత కల్పియాలని మేము ఎంతో ఆశగా ఈ రోజు రోజు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తామని శాంతియుతంగా తెలియజేస్తున్నాము మాకు ఎటువంటి అపోహలు లేవు ఎవరి మీద మాకు దేశ రాగా లేవు మేము ఏ పార్టీకి అతీతం కాదు మా ఉద్యోగం కోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము పోరాటం చేస్తున్నాము దీన్ని గౌరవంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కాని డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొండల పవన్ కళ్యాణ్ గారు కానీ మన ఎక్సైజ్ శాఖ మంత్రి వాళ్ళు కొల్లు రవీంద్ర గారు కానీ మన దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది